హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel that is Lakshmi in Telugu. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మేము ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇక్కడ మునగాకు చెట్లు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, కనిపిస్తాయి అన్నమాట. ఈరోజు ఒక మునగాకు కొంచెం కోసుకొని దీంతో నేను పప్పు ఎలా చేయాలో చూపించేస్తాను, చాలా సింపుల్గా అండ్ వెరీ టేస్టీగా. చెప్పాను కదా ఈవినింగ్ తీసుకొచ్చామని. ఇది నైట్ టైము బయటే ఒక ప్లేట్లో పెట్టేసి ఇలా వదిలేసామంటే మార్నింగ్కి ఆకులన్నీ వాటంతట అవే చక్కగా ప్లేట్లోకి వచ్చేస్తాయి. అవి ఎలా వస్తాయి అన్నది కూడా చూపిస్తాను. పప్పు మునగాకు చేద్దామనేసి అనుకున్నాను కదా, సో అందుకోసం పప్పుని నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న పప్పుని స్టవ్ ఆన్ చేసుకొని చక్కగా దీన్ని కుక్ చేసుకోవాలి. పప్పు ఉడికించుకునేటప్పుడు ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ అలాగే కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టి ఉడికిస్తాను. కుక్కర్లో అయితే ఎప్పుడు నేను పప్పు చేయలేదండి. ఇలా నార్మల్ బాండీస్లోనే చక్కగా పప్పు ఉడికి నిదానంగా స్లో మెథడ్లో పైనున్న పప్పు నురగంతా తీసేసి ఇలా చక్కగా ఉడకబెడతాను. చూసారు కదా, ఇక్కడ నేను చేత్తో ఎక్కడ ఒక ఆకును కూడా తీయలేదు. జస్ట్ మనం మార్నింగ్ రెమ్మలన్నీ కూడా జస్ట్ ఇలా మనం విదిలిస్తే చక్కగా ఆకులన్నీ కూడా ప్లేట్లో పడతాయి. ఈజీ పని అన్నమాట. ఒక్కొక్క ఆకు ఏదైనా ఆకుకూర ఏంటంటే శుభ్రంగా ఒక్కొక్కటి తీసి క్లీన్ చేసుకోవాలి. సో ఇదేమి అలా చేయవసరం లేదు. ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్ అన్నది చేసుకుంటే తర్వాత దాన్ని కొంచెం వాటర్ వేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ఏమైనా చిన్నపాటి ఇసుక కానీ ఏమైనా వేస్ట్ ఉంటే పోతుంది. ఇది అప్పుడే నేను చెట్టుకు అన్నది కోసాను కాబట్టి అంత వేస్టేజ్ ఏమి ఉండవు. ఈ బయట అమ్మితే అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువ క్లీనింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా చిల్లుల గిన్నెలో వేసుకొని ఇంకొకసారి రన్నింగ్ ట్యాప్ కింద క్లీన్ చేసేసుకొని వాటర్ అంతా కూడా పోయేంత వరకు ఒక గిన్నెలో ఇలా సపరేట్గా పెట్టేసుకోవాలి, అంటే వడగట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ మునగాకు పసరు వాసన వస్తుందని దాన్ని ఇంకా బాయిల్ చేస్తారు, అంటే ఉడకబెడతారు. అలా చేస్తే ఇంకా ఎక్కువైపోతుంది ఆ స్మెల్. అలా కాకుండా నేను ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ చేయండి, చాలా ఈజీ.
పప్పు కాస్త ఉడికిన తర్వాత దీంట్లో నేను టొమాటో అలాగే పచ్చిమిర్చి కూడా ముక్కలు వేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అయిన తర్వాత దీంట్లో కొద్దిగా కారము అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని ఇలా మెదుపుకోవాలి పప్పు గుత్తితో. మరి ఎక్కువగా మెదిపేయకూడదు పిండిలాగా, అలా అని మరి ఇలా బద్దల్లా ఉన్నా సరే టేస్ట్ బాగోదు. కొంచెం మీడియంగా ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెం చింతపండు నానబెట్టుకున్న ఆ జ్యూస్ను కూడా కొద్దిగా యాడ్ చేసుకొని కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత పక్కన స్టవ్ ఆన్ చేసుకొని వేరే బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు దినుసులు అనేవి వేసుకోవాలి. పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు వేసుకొని అవి కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఈ ఇంగువ వేసిన తర్వాత ఆ తాలింపు ఫ్లేవర్, ఆ అరోమా అస్సలు వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ముందుగా మనం క్లీన్ చేసుకున్న ఈ మునగాకును కూడా వేసేసుకొని ఆయిల్లో కాస్త ఫ్రై చేయాలి. ఇక్కడ ఫైర్ని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ తాలింపుతో పాటు ఈ మునగాకుని కాస్త అటు ఇటు మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేస్తే ఎటువంటి పసరు వాసన కానీ పచ్చిగా అనిపించడం కానీ ఉండదు. దీన్ని కాస్త మూత పెట్టి మగ్గించుకోవాలి. నేను మన ఛానల్లో పప్పు ఆకుకూర కానీ ఆకుకూరల ఫ్రై కానీ ఎప్పుడు పెట్టినా సరే మంచిగా వ్యూస్ అనేవి వస్తాయండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి, అలాగే నేను ఎరుపు తోటకూర ఫ్రై అన్నది ఇలాంటివి చాలా ఉన్నాయి కొన్ని ఐటమ్స్, అవి ఒకసారి చూడండి. చూస్తే చక్కగా మీకు కనుక నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తాలింపులో ముందుగా మనం కుక్ చేసుకున్న పప్పును వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవడమే. ఈ పప్పు అనేది లూజ్ లూజ్గా కన్నా కొంచెం చిక్కగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి, ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది పప్పు అయితే. సో నచ్చిందా పప్పు మునగాకు? నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ అలాగే మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.